Prakasam జిల్లా చిన్నగంజాం మండలం కడవకుదురు రైల్వే ట్రాక్ పై దారుణం జరిగింది. ప్రియుడితో ఫోన్లో మాట్లాడుతున్నందున అనుమానంతో భార్య కల్పనను తమిళనాడు ఎక్స్ప్రెస్ ట్రైన్లో నుంచి తోసేశాడు సంతోష్ కుమార్. తోటి ప్రయాణికులు ఇచ్చిన సమాచారంతో నిందితుడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మృతి చెందిన కల్పన మృతదేహాన్ని చీరాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరు బీహార్కు చెందిన వారిగా గుర్తించారు జీఆర్పీ పోలీసులు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్.
స్వాతి, ప్రకాశం జిల్లా ప్రకాశం జిల్లాలో దారుణం జరిగింది. ట్రైన్ లో ఫోన్ లో ప్రియుడితో మాట్లాడుతుందన్న ఆరోపణతో భర్త భార్యని ట్రైన్ లో నుంచి అత్యంత కిరాతకంగా బయటికి తోసేసిన పరిస్థితి. ప్రకాశం జిల్లా చినగంజాం మండలం కడవకుదురు వద్ద ఘటన చోటు చేసుకుంది. తమిళనాడు నుంచి బీహార్ వైపు వెళ్తున్న రైల్లో భార్య ఫోన్ లో బయట వ్యక్తులతో మాట్లాడుతుందన్న కారణంతో భర్త సంతోష్ ఆమెని అత్యంత బలవంతంగా ట్రైన్ లో నుంచి దోసేశాడు. వేగంగా వెళ్తున్న ఈ రైల్లో నుంచి కింద పడిపోయిన మహిళ తీవ్ర గాయాలు గాయాల పాలైంది. అయితే తోటి ప్రయాణికులు ఇచ్చిన సమాచారంతో రైల్వే పోలీసులు వెంటనే అప్రమత్తమై ఆమెని హాస్పిటల్కి తరలించారు. అయితే అప్పటికే తీవ్ర గాయాల పాలైన మహిళ చీరాల హాస్పిటల్లో మరణించినట్టు పోలీసులు నిర్ధారించారు. అయితే ఈ ఘటనకు పాల్పడిన వ్యక్తిని ట్రైన్ లోనే ఉన్న ప్రయాణికులు పట్టుకున్నారు. అదేవిధంగా ట్రైన్ లో ప్రయాణిస్తున్న సెక్యూరిటీగా ఉన్న పోలీసులు కూడా అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం అతను విజయవాడ పోలీసులు అదుపులో ఉన్నాడు. అయితే మహిళ అయితే ఆ తన భార్య వేరే వ్యక్తితో మాట్లాడుతుంది, ప్రియుడితో మాట్లాడుతుందన్న అనుమానంతో బయటికి తోసేసినట్టుగా పోలీసులకు చెప్పినట్టు తెలుస్తుంది sir.
Right Venkat, thank you.